రామరాజు వాళ్ళందరూ అయితే భాగ్యం వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు కట్టకట్టుకొని. అందరూ అలా వచ్చేసరికి ఇక ఆనందరావు భాగ్య భాగ్యం అయితే షాక్ అవుతూ ఉంటారు. మీ పరిస్థితి ఇది అని చెప్పేసి నాతో ముందే పెళ్ళికి ముందే చెప్తే నేను లక్షణంగా నాకు నా కోడల్ని నేను తీసుకెళ్లేదాన్ని. కానీ మీరు మాత్రం ఇదంతా ఆ విషయం చెప్పకుండా దాచేసి నన్ను మోసం చేశారు. ఈ మోసాన్ని నేను అస్సలు తట్టుకోలేను. మీరు మమ్మల్ని ఇంత మోసం చేస్తారా? ఇంత దగా చేస్తారా? మా ఫ్యామిలీ మొత్తాన్ని మోసం చేసి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు మిమ్మల్ని చూస్తుంటే కొంపలు ముంచే బ్యాచ్లా ఉందే అని చెప్పేసి అనేసరికి అది కాదు బావగారు ఒకసారి అని చెప్పేసి ఆనందరావు అంటూ ఉంటాడు. అది ఏంటి కాదు, మీరు ఎంతో మంచి వాళ్ళని నమ్మి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాం. కానీ మీరు ఎంత దగా కోరి చేస్తారా? నా కొడుకు జీవితాన్ని తీసేశారు. నా కోడలు ఎంత మోసగత్త అని మేము తన్ని ఎంత మంచిగా నమ్మాము. కానీ ఇంత మోసగత్త అని తెలిసి మేము ఎలా తన్ని ఇంట్లో ఉంచుకుంటాం అనుకుంటున్నావు అని వేదవతి గట్టిగా అంటూ ఉంటుంది. నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారు. నా కొడుకుని ఒక ఇచ్చేసేశారు. నా కొడుక్కి ఎంత అన్యాయం చేశారో తెలుసా అని చెప్పేసి వేదవతి అలా అనేసరికి అలాగనకండి వదిన గారు, మా అల్లుడు మాకు దేవుడితో సమానం అని భాగ్యం అనేసరికి ఆపండి మీ నాటకాలు, మీరు నాతో ఎంత నాటకాలు ఆడారు మీరు నాతో అని చెప్పేసి అనేసరికి ఇక భాగ్యం అయితే అలా చూస్తూ ఉంటుంది. మీరు నాతో పెళ్ళికి ముందు పది లక్షలు అప్పు చేపించి నన్ను కూడా ఎందులో ఇరికించారు అని చెప్పేసి గట్టిగా చందు కూడా అంటూ ఉంటాడు. అలా అనేసరికి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అమ్మో ఏంటి ఈ విషయాన్ని కూడా అల్లుడు బయట పెట్టేశాడు అని చెప్పేసి నోటి మీద నోటి మీద చేయి వేసుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ విషయం వినగానే వేదవతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక తిరుపతి, నర్మదా వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఇదంతా నిజమేనా అని అనేసరికి ఇదంతా నాకు ముందే ఎందుకు చెప్పలేదు చందు అని అనేసరికి వీళ్ళు పెళ్ళికి మూడు రోజుల ముందు వచ్చి నా ఫైనాన్స్లో అంత డబ్బు లాక్ అయిపోయింది, పెళ్ళి వాయిదా చేద్దామని అన్నారు నాన్న. కానీ మీరు ఇప్పటికే నాకు సంబంధాలు అవుతున్నాయి కాదని చెప్పేసి మీరు చాలా బాధలో ఉన్నారు. ఈ పెళ్ళి కూడా ఆగిపోతే మీరు ప్రాణం మీదకి తెచ్చుకుంటారని మీకు చెప్పలేదు. నేనే వడ్డీకి అప్పు తెచ్చి వీళ్ళకి ఇచ్చాను అని అనేసరికి ఇక చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. నాకు తెలుసు బావా, వీళ్ళు అందుకే మగవాళ్ళు మగవాళ్ళే పెళ్లి చేసి తీసుకెళ్లాలని ఆచారం అన్నారు. ఇదంతా కూడుకుటాని అని చెప్పేసి అంటూ ఉంటాడు తిరుపతి. ఎంత మోసం చేశారా అని రామరాజు అనేసరికి మీ కూతుర్ని మోసం చేసి ఇంటికి పంపిస్తే మీరు మీరు మామూలు మోసం చేసే ఫ్యామిలీ కాదు, కొంపలు ముంచే ఫ్యామిలీ అని చెప్పేసి రామరాజు అయితే ఆనందరావు మెడపట్టుకొని పైకెత్తుతూ ఉంటాడు. బావగారు తప్పైపోయింది వదిలేయండి, పెళ్ళి అయిపోయింది కదా, నా కూతురు చాలా మంచిది అని చెప్పేసి భాగ్యలక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదు అని చెప్పేసి అనేసరికి ఏంటి వదిలేయాలి అని వేదవతి గట్టిగా అంటూ ఉంటుంది. మా కుటుంబాన్ని మొత్తాన్ని ఎంత మోసం చేస్తారా మీరు అని అనేసరికి దండం పెడతాను బా అన్నయ్య గారు వదిలేయండి అని భాగ్యలక్ష్మి అయితే వేడుకుంటూ ఉంటుంది. అలా వేడుకొని ప్రాధేయపడుతూ ఉంటుంది రామరాజుని. ఇలా కాదు, నువ్వు మీ కూతుర్ని ఇంటికి పంపించేస్తాను, మీకు కూతురి మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని రామరాజు అనేసరికి భాగ్యలక్ష్మి ఆనందరావు అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతారు.